ఈ నెల మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేస్తున్నట్లు బ్యాంకు ఉద్యోగుల సంఘాల నాయకులు వెల్లడించారు. పట్నంలోని State Bank of India market yard వద్ద సోమవారం సాయంత్రం విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థను పటిష్టపరిచి ఖాతాదారులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఈ రెండు రోజులు సమ్మె తలపెట్టినట్లు తెలిపారు. ఇందులో తమ స్వార్థం గాని లాభం గాని ఏమీ లేదని స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా జాతీయ బ్యాంకుల్లో రెండు లక్షల డెబ్బై వేలు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. వాటిని భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. బ్యాంకుల్లో పని ఒత్తిడి పెరిగిపోవడం, అవసరమైన అంత మంది సిబ్బంది లేకపోవడంతో ఉన్న ఉద్యోగాలు పని భారంతో తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు వారు తెలియజేశారు. బ్యాంకు ఉద్యోగాల సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే బ్యాంకింగ్ వ్యవస్థను స్తంభింపచేస్తామని వారు హెచ్చరించారు. సత్వరమే ఐబీఏ ప్రభుత్వం తమ డిమాండ్లు అంగీకరించి సమ్మెను నిలుపు చేయాలని వారు కోరారు. రెండు రోజుల సమ్మెకు ఖాతాదారులు సహకరించాలని బ్యాంక్ యూనియన్ నాయకులు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కొద్దిసేపు నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ విలేకరుల సమావేశంలో All India Bank Employees Association National Council సభ్యులు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల బ్యాంక్ ఉద్యోగాల సంఘం కార్యదర్శి తోట వెంకట సూర్యనారాయణ, State Bank of India All India Officers Confederation zonal chairman Gangavarapu Jawahar Lal, Tadepalligudem bank ఉద్యోగుల సమన్వయ సంఘం నాయకులు S S Prasad, State Bank of India ఉద్యోగ సంఘం నాయకులు పవన్ కుమార్, ఎంసీబీఈ నాయకులు ఎం కిరణ్, కోఆర్డినేటర్ కమిటీ నాయకులు బి ఏడుకొండలు, లింగంపల్లి గాంధీ తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు, మన బ్యాంక్ ఎంప్లాయీస్ ఉద్యోగ నాయకులకు, ఏఐటీయూసీ జాతీయ కౌన్సిల్ నాయకులు కమ్రేడ్ సోమసుందర్ గారికి, Tadepalligudem United Forum of Bank of Bank Union తరఫున హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. దేశంలో సుమారు నెల రోజుల నుండి బ్యాంకు ఉద్యోగులు తొమ్మిది లక్షల మంది మరి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి ప్రధానమైన కారణాలు మన నాయకులు వివరిస్తారు. ప్రధానంగా ఈ ప్రభుత్వం ఐబీఐ చేసినటువంటి కొన్ని వాగ్దానాలని వాటిని విస్మరించి బ్యాంక్ ఎంప్లాయీస్కి మేము చేస్తామని చెప్పి అగ్రిమెంట్ని కుదుర్చుకుని కూడా వాటిని తిరస్కరించినటువంటి సందర్భంలో బ్యాంకు ఉద్యోగులు ఆందోళనలోకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. మేము ఒకటే తెలియజేస్తున్న వాళ్ళకి, ప్రభుత్వానికి, ఐబీఏ ఈ మా బ్యాంకింగ్ వ్యవస్థ అన్నిటికీ కూడా ఇన్ఛార్జిగా ఉంటుంది. బ్యాంకులో ఉన్నటువంటి బ్యాంకు ఉద్యోగులందరికీ సంబంధించిన టెక్నికల్ సమస్యలన్నీ కూడా పరిష్కరించవలసింది ఐబీఐనే అవుతుంది. వాళ్ళకు వాళ్ళగానే ప్రతిపాదించినటువంటి కొన్ని డిమాండ్స్ని వాళ్ళే విస్మరించడం అన్నది చాలా అన్యాయం.
దానికి వ్యతిరేకంగా మేము చేసినటువంటి ఉద్యమంలో మరి గత నెల రోజులుగా మన పాత్రికేయ మిత్రులు అందరూ కూడా చాలా చక్కటి సహకారాన్ని మాకు అందించారు. తాడేపల్లిగూడెంలో మీరు ఇస్తున్నటువంటి కృషికి మా అందరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ప్రధానంగా విషయాల గురించి మరి వివరించవలసిందిగా మా కామ్రేడ్ ఏఐబిఏ జాతీయ council member comrade T V Suryanarayana గారు.
ఈ నెల ఇరవై నాలుగు ఇరవై తారీఖుల్లో దేశవ్యాప్తంగా అన్ని ఉద్యోగ సంఘాలు కలిసి ఏకతాటి మీదకి వచ్చి ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. మరొకసారి ప్రజలందరికీ ఇప్పటికి విన్నవించాం, మరొకసారి చెప్తున్నాను ఏంటంటే దీంట్లో బ్యాంకు ఉద్యోగుల యొక్క స్వార్థం కానీ లాభం కానీ ఏమీ లేదు. ఇది ప్రజోపయోగకరమైనటువంటి కార్యక్రమం కోసమే మాట్లాడుతున్నాము. అనేక ఉద్యోగాలు ఖాళీగా ఉంచుకొని దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు ఖాళీగా పెట్టుకొని కూడా ఇప్పటికీ భర్తీ చేయకుండా నిరుద్యోగులకి ఇబ్బంది కలిగించే సన్నివేశం ఏర్పడింది. అది మీరు ప్రజలందరూ గమనించాలి. దీన్ని మేము కోరుతున్నాం. అంటే మేము కోరడం ద్వారా మీ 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 ఇళ్లలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగం కలిగే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, కాంట్రాక్ట్ లేబర్ సిస్టమ్ అనేది పెట్టుకున్నారు. ప్రతిదానికి కూడాను మొక్కుబడిగా ఒక వెయ్యో రెండు వేలో ఒక పదివేలో ఇచ్చేసి వాళ్ళని సర్దుబాటు చేసుకోవటం. అంటే చక్కగా ఒక ఉద్యోగి జీవితకాలం పనిచేసే అవకాశం ఇవ్వకుండా ఒక వెయ్యికి రెండు వేలకి పదివేలకి వాళ్ళని కాంట్రాక్ట్ కింద చేసేసుకొని ఆ జీవితం అట్లాగా గడుపుకుంటూ లాభాల బాట పడుతున్నారు. వీటిని వ్యతిరేకిస్తున్నాం. మూడవది, ఇందా చెప్పినట్టుగా మన పెద్దవాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కూడా ఐదు రోజుల పని దినాలు ఎప్పుడో వచ్చినాయి. ఇప్పుడేమో మీరు రిక్రూట్మెంట్ చేయరు, పనేమో ఒకటికి పదింతలు పెరిగింది. మరి ఉన్నవాళ్ళు ఎలాగ భరించాలి? దాన్ని మేము అడుగుతున్నాం, అయ్యా ఐదు రోజుల పని దినాలు ఇవ్వండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థల్లో ఉన్నాయి, మన రిజర్వ్ బ్యాంక్లో ఉంది, ఎల్ఐసిలో ఉంది, మరి మాకెందుకు ఇవ్వరు అనేటువంటిది మా యొక్క ముఖ్యమైన డిమాండ్. కాబట్టి వీటిని గమనించి ప్రజలందరూ కూడా ఈ ఉద్యోగ సంఘాలన్నీ చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని సంఘటితంగా మీరు మాకు చేయి కలిపి మమ్మల్ని సమర్థించవలసిందిగా కోరుతున్నాం.
Attacks on officers, attacks on officers and staff, staff మీద అటాక్స్, లేడీస్ మీద అటాక్స్.
ఈ ఇందాక చెప్పినట్టుగా ఎప్పుడైతే మీకు ఉద్యోగాల మీద ఒత్తిడి పెరిగిందో ప్రజల యొక్క ఆకాంక్షలు పెరుగుతూ ఉన్నది. ఆకాంక్షలు ఎప్పుడూ పెరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగా ఎడక్వేట్ అంటే సరిపోయే విధంగా సభ్యులు లేకపోవడం వల్ల ఈ రోజున అనిశ్చితి కాస్త వాళ్ళ యొక్క ఆందోళన పెరుగుతోంది ప్రజల్లో.
దానివల్ల ఏమవుతుందంటే అటాక్స్ పెరుగుతున్నాయి. అనేక రాష్ట్రాల్లో ఈ మధ్య తరచుగా గమనిస్తున్నాం, అనేక రాష్ట్రాల్లో బ్యాంకులు ఉద్యోగుల మీద ప్రజలు దాడి చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే పని కావట్లేదు అనే ఉద్దేశంతో. ఈ వెనకాల నేపథ్యం ఎవరికి తెలియట్లేదు. దీన్ని మేము ఎత్తి చూపించే ఉద్దేశం కూడా మాకుంది. అదేవిధంగా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో మా వాయిస్ వినపడాలంటే మాకు వర్క్మెన్ డైరెక్టర్ కావాలి. వర్క్మెన్ డైరెక్టర్ లేకుండా చేశారు ఇప్పటిదాకా. మేము అడుగుతూ వస్తున్నాం. ఇన్ని రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. మా వాయిస్ మేము చెప్పుకోవాలంటే మేనేజ్మెంట్కి మధ్యలో మాకు ఐబీఐ అనేటువంటి ఒక ఒక మనిషి ఉన్నారు, డైరెక్ట్గా కాంటాక్ట్ చేయలేము. ఈ ఐబీఐ ఏం మాట్లాడితే అదే, ఈ మేము చెప్పింది ఐబీఐ దాకా వెళ్తుంది, ఐబీఐ నుంచి ముందుకు వెళ్తుందో లేదో తెలియట్లేదు. ఈ అంశాలన్నీ కూడాను గత వేజ్ రివిజన్లో పెట్టుకున్నటువంటి అంశాలే ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఇంకెంతకాలం నడిపిస్తారో తెలియదు. కాబట్టి ఈ యొక్క విషయాలన్నీ కూడా మీరు గమనించుకొని దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి అన్ని సంఘాల యొక్క ఈ సంఘటిత ఉద్యమాన్ని అందరూ కూడా మాకు సహకరించి బలోపేతం చేసి దీన్ని ఈ నలభై ఎనిమిది గంటల నిరవధిక సమ్మెను అందరూ కూడా సమర్థించి మాకు చేయూతనిచ్చి తోడ్పడవలసిందిగా కోరుతున్నాం. ఇట్లా ఇది ఏ అది ఇది నా.
మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో బ్యాంకింగ్ పరిశ్రమలో ఉన్న అన్ని ఉద్యోగ అధికారుల సంఘాలు కలిసి యుఎఫ్బియు వేదిక ఆధ్వర్యంలో సమ్మె తలపెట్టారు. నలభై ఎనిమిది గంటలు సమ్మెకి సంబంధించిన అంశాలు చాలా న్యాయమైనవి. ఎందుకంటే బ్యాంకింగ్ రంగంలో అన్ని లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఉన్నవాళ్ల మీద పనిభారం పెరుగుతుంది. రెండు, దేశంలో నిరుద్యోగులకి అవి ఫిలప్ చేస్తే కనుక ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మరి మనకందరికీ తెలుసు, బ్యాంకింగ్ రంగం అనేది ఉపాధి కల్పనలో చాలా దేశానికి సర్వీస్ చేసింది. ఇప్పుడు నిరుద్యోగం బాగా ఏడు శాతం ఉన్న ఈ రోజుల్లో ఆ మూడు లక్షల ఉద్యోగాలు కనుక నింపితే కొంతమేరకి నిరుద్యోగాన్ని నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. ప్రజలకి బ్యాంకింగ్ రంగంలో సర్వీసెస్ పెరుగుతాయి కాబట్టి అది చాలా న్యాయమైన డిమాండు. అలాగే పెన్షనర్స్ డిమాండ్ ఉంది, బ్యాంకింగ్ రంగంలో పెన్షన్ రివిజన్ చేయాలని చెప్పి చాలా కాలం నుంచి అది పెండింగ్లో ఉంది. అలాగే ఫైవ్ డేస్ వీక్ ఇది కూడా మేనేజ్మెంట్ అంగీకరించింది. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న సమ్మె దేనికోసం జరుగుతుందంటే వాళ్ళ వేతనాల పెరుగుదల గురించి కాదు, లేకపోతే ఆర్థిక లబ్ధి గురించి కాదు, అంగీకరించిన అంశాలని అమలు జరపండి అనే ఒకే ఒక కారణం చేత సమ్మెకి దిగాల్సి వస్తుంది. ఈ బ్యాంకు ఉద్యోగులు అధికారులు చేసే ఈ రెండు రోజుల సమ్మెకి ఏఐటియుసి తరఫున పూర్తిగా మద్దతుని తెలియపరుస్తున్నాం. ఆ రెండు రోజులు కూడా ఏఐటియుసి అనుబంధ కార్మిక సంఘాలు ఇస్తాయి. అట్లాగే మిగిలిన ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు కూడా ఈ ఉద్యమానికి మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఉందని చెప్పి వారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే, అందరికీ నమస్కారం. మరి యూఎఫ్బియు పిలుపు మేరకు ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖున మరి అన్ని బ్యాంకు సంఘాలు కలిసి ఒక సమ్మెకు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో మరి తొమ్మిది లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు, అలాగే మరి ఐదు లక్షల మంది రిటైర్డ్ స్టాఫ్ కూడా నిస్వార్థంగా పాల్గొనడం జరుగుతుంది. నిస్వార్థంగా అనేది ఘంటాపథంగా చెప్పడం గల కారణం ఏంటంటే, మా పెద్దలు ఇందాకే చెప్పారు, ఈ యొక్క రిక్రూట్మెంట్ మేము అడుగుతుంది ఎవరో మా స్వార్థం కోసం కాదు. ఈ మూడు లక్షల ఉద్యోగాలు కూడా నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక వాళ్ళ జీవితంలో వెలుగు నింపడానికి ఒక మూడు లక్షల కుటుంబాలకి అది ఉపాధిగా మారుతుంది. కాబట్టి నిస్వార్థంగానే వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ యొక్క నిస్వార్థంగా మేము అడిగే రిక్రూట్మెంట్ని జనాలు కూడా అర్థం చేసుకోండి. అటువిధంగా మీరు వాళ్ళు చూసినట్టయితే మీరు ఎవరైనా జనాలు ఒక్కసారి ఒక ఐదు నిమిషాలు, మీరు ఒక పది సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం మీ దగ్గరలో ఉన్న మెయిన్ బ్రాంచ్లు ఒకప్పుడు ఎంతమంది స్టాఫ్తో పనిచేసి ఇప్పుడు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి చూడండి. ఆశ్చర్యం కలిగించేటట్టు ఒకప్పుడు ముప్పై ఇరవై ఐదు మంది స్టాఫ్ ఉన్న బ్రాంచ్లు వాళ్ళు చూస్తే ఐదుగురు ఏడుగురితో కూడా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఏంటి దీనికి కారణం అంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు రిటైర్ అవుతా ఉన్నారు, కొత్త వాళ్ళని ఎవరిని కూడా అందులో రిక్రూట్ చేయకుండా ఉండడం వల్ల ఈ యొక్క పని భారాన్ని ఉన్న వాళ్ళందరూ కూడా పంచుకుంటూ వెళ్తున్నారు. పంచుకుంటూ వెళ్ళడం వల్ల అల్టిమేట్గా ఏం జరుగుతుందంటే మాకు ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. ఎందుకంటే ఒకప్పుడు బ్యాంక్ బ్యాంక్ పని మాత్రమే చేస్తూ ఉండేది. ఈ రోజుల్లో మీరు చూసినట్టయితే బ్యాంకింగ్తో పాటు అటు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళందరూ డీబీటీ అనేది ఎప్పుడైతే మొదలైందో దాన్ని ప్రధానంగా ప్రధానంగా వాళ్ళు ఉపయోగిస్తున్న డెలివరీ ఛానల్ ఏదైతే ఉందో అది బ్యాంక్స్. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఒక లబ్ధిదారుడికి ఏ రూపాయి అన్యాయం జరగకుండా నిష్పక్షపాతంగా లంచాలకి తావివ్వకుండా లబ్ధిదారుడికి రూపాయి చేర్చాలి అంటే అది ఒక్కరి వల్లే సాధ్యం, ప్రభుత్వ రంగ బ్యాంకులు. అది ప్రభుత్వాలు అందరికీ తెలుసు కాబట్టే ఆ పని మాకు అప్పచెప్పింది. రైట్, ఆ పని మేము తీసుకున్నాం, ఎందుకంటే మా బాధ్యత కాబట్టి ఆ భారాన్ని మేము మోసుకున్నాం. కానీ మా పనే మేము చేసుకోలేని సందర్భంలో అదనం భారం మా మీద పెట్టారు. కానీ ఈ భారాన్ని మేము మోస్తూ మా పని మేము చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మా ఎఫిషియన్సీ తగ్గుతుంది. మా ఎఫిషియన్సీ తగ్గడం వల్ల అల్టిమేట్గా సర్వీస్ అవుట్పుట్ అనేది క్వాలిటీ తగ్గుతుంది. తద్వారా జనాల్లో మీ అందరికీ ఎలా ఉంటుందంటే ఇన్ఎఫిషియెంట్గా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయి, లేకపోతే వాళ్ళు సరిగ్గా మాకు స్పందించట్లేదు, సరిగ్గా పనితీరు జరగట్లేదు అని ఒక నానుడి బయటికి వెళ్తుంది. మీకు ఇలా ముందుకు దశాబ్దకాలం ముందుకు పోతే ఎలా ఉంటుందంటే, మీకు తెలుగులో ఒక సామెత చెప్తారు, కుక్కని చంపేసే ముందు పిచ్చి కుక్కని చంపేస్తే ఎవరు పట్టించుకున్నట్టుగా ఇలా ఇన్ఎఫిషియంట్ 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 అనేది తీసుకెళ్ళి ఒక రోజు పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులు నిర్వీర్యం అయిపోయినా సరే ఎవరికి ఉనికిలో లేని పరిస్థితి వచ్చేస్తుంది. ఆ రోజు ప్రధానంగా ఇబ్బంది పడేది పేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళు. ప్రప్రథమంగా ఎవరైతే ఈ బీపీఎల్ ఫ్యామిలీస్ మనం పనిగట్టుకుని ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో వాళ్ళు ఇంక్లూడ్ చేయాలని తీసుకొచ్చి జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసి మరి ఎవరైతే జనాలు తీసుకొచ్చి మనం బ్యాంకులో పెట్టామో వాళ్ళు చాలా తీవ్ర ఇబ్బందులు గురవుతారు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి సమాధానం చెప్పడానికి ఎవరో ఉండరు. వాళ్ళందరూ వాళ్ళు ఖాతాలో డబ్బులు వేసుకోకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు మనమే పిలిచి చైతన్యపరిచి వాళ్ళు తీసుకొచ్చి బ్యాంకులోకి ఇంక్లూడ్ చేసింది ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులే. ఏ ప్రైవేట్ రంగ సంస్థ బ్యాంక్ కూడా ఈ జన్ధన్ ఖాతాల గురించి ఎవరు అంత శ్రద్ధగా తీసుకోపోయినా వాళ్ళందరూ కూడా పేద మధ్యతరగతి వాళ్ళందరూ ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో ఉండాలని చెప్పి తీసుకొచ్చి మనం వాళ్ళు అక్కడ పెట్టాం. రేపు వాళ్ళ బాధ్యత అంతా ఈ ప్రభుత్వ సంస్థల మీద ఉంటుంది. కాబట్టి అవి నిర్వీర్యమైతే ప్రప్రథమంగా చాలా ఇబ్బందులు గురయ్యేది ఈ రెండు వర్గాల ప్రజలు. దానికోసం మేము చేస్తున్న ఈ ఉద్యమాన్ని దయచేసి ప్రజలు మీకోసం చేస్తున్న ఉద్యమాన్ని అర్థం చేసుకోండి. అలాగే పెద్దలందరూ చెప్పినట్టు ఇంకొక అంశం నేను చెప్పాలనుకునేది అవుట్ సోర్సింగ్. అసలు బ్యాంకింగ్ రంగంలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వటమే చాలా ప్రమాదకరం. అవుట్ సోర్సింగ్ అనేది ఇంకా దుర్మార్గం. చాలామంది ప్రజలు అవుట్ సోర్సింగ్కి కాంట్రాక్ట్ ఉన్న సన్న గీతని విస్మరిస్తున్నారు. ఇప్పుడు మీరు తేలిగ్గా చెప్పాలంటే ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు మనం కాంట్రాక్టర్కి ఇచ్చుకునేది ఒక కాంట్రాక్ట్ ఒప్పందం. అతను తప్పు చేసినా ఒప్పు చేసినా మళ్ళీ అతను మనం అడగడానికి అతనికి మనకు ఒక కాంట్రాక్ట్ ఉంటుంది. అది బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ ఆడడం లీగల్ ప్రొవిజన్ ఉంటుంది. మీరు అదే ఇల్లు ఏదో కడిగించుకోవడానికి సున్నం వేసుకోవడానికి జట్టు కూలీలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు పని చేతులు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు. వాళ్ళు ఈ ఊర్లో ఉంటాడు, రేపు ఇంకో ఊర్లో ఉంటాడు. ఆడు మనకి లోబడి ఉండాలన్నా ఇది లేదు. రేపు అతను తప్పు చేస్తే మళ్ళీ అతను మనం తీసుకొచ్చి ఆడడానికి మన దగ్గర ఏ ఛానల్ ఉండదు. దరిదాపుగా అలాంటి పరిణామే ఈ బ్యాంకులో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా. ఒకవేళ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వాళ్ళు ఏ తప్పు జరిగినా మనం క్వశ్చన్ చేయడానికి ఉండదు. గోప్యత, భద్రత ప్రధానంగా అంశాలుగా ఉన్న బ్యాంకింగ్ రంగంలో ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళు చేసే తప్పులకి అసలు తావే అసలు ఇవ్వకూడదు. అలాంటిది వాళ్ళు అవుట్ సోర్సింగ్ తీసుకొచ్చి పెడుతుంటే ఒకవేళ మాకు ఆ ఎంప్లాయీస్ ఉన్నా మేము పూర్తిగా వాళ్ళు నమ్మి వాళ్ళతో పని చేయించుకోలేని పరిస్థితి. అదే వాళ్ళు రెగ్యులర్ చేస్తే తప్పు చేసే అవకాశం వాళ్ళకు ఉండదు. అక్కడ అరాకొరా తప్పు చేసినా వాళ్ళకి మా యొక్క చట్టాలు వాళ్ళు లోపడతారు, వాళ్ళకి అప్లై అవుతాయి కాబట్టి పూర్తిగా పూర్తిగా వాళ్ళని మేము వినియోగించుకోవడానికి కొంత వెసులుబాటు కలుగుతుంది. అందుకని మేము అడిగే ప్రతి కోరిక అల్టిమేట్గా for the sake of public service, అది దయచేసి ప్రజలు కూడా గుర్తించి రేపు మేము చేపట్టబోయే నిరవధిక సమ్మె ఏదైతే ఉందో దానికి మీ పూర్తి మద్దతు మాకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
వెనకటి వెనకటి. యూపీయూ జిందాబాద్, యూపీయూ జిందాబాద్, our unity Zindabad, our unity long live.